బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి మనుగడ కోసం పోరాడుతున్న విశాఖ ఉక్కు కర్మాగారం మళ్లీ ప్రగతి పథంలోకి దూసుకెళ్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమిష్టి కృషితో కేవలం ఏడాది వ్యవధిలోనే ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం అద్భుతంగా మెరుగుపడిందని తెలిపారు. గత ఏడాది సెప్టెంబర్లో కేవలం ఇరవై ఐదు శాతంగా ఉన్న కెపాసిటీ వినియోగం ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి ఏకంగా డెబ్బై తొమ్మిది శాతానికి చేరుకోవడం ప్లాంట్ పునరుజ్జీవనానికి సంకేతంగా నిలుస్తుందని స్పష్టం చేశారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు అమరావతి సచివాలయంలో స్టీల్ ప్లాంట్ ఉన్నతాధికారులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకోవడానికి, దానిని బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చిత్తశుద్ధితో ఉంది. ఏడాది కాలంలో సాధించిన ఈ ప్రగతి ఎంతో సంతోషాన్ని ఇచ్చే విషయం అని అన్నారు. ఇక ప్లాంటును నష్టాల నుంచి గట్టెక్కించి లాభాల పాట పట్టించాలంటే యాజమాన్యం, కార్మికులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుని ప్లాంట్ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపారు. ఈ ప్రయత్నాల ఫలితంగా కేంద్రం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. ఈ నిధుల్లో మెజార్టీ మొత్తం ఇప్పటికే విడుదల కావడంతో వాటిని వినియోగించి ప్లాంట్ను తిరిగి గాడిన పెట్టే పనులు వేగవంతమయ్యాయి. ఇక కేంద్రం నుంచి అందిన ఆర్థిక చేయూతకు రాష్ట్ర ప్రభుత్వంలోని వివిధ శాఖలు అందిస్తున్న సహకారం తోడవడంతో ఉత్పత్తిలో గణనీయమైన పురోగతి సాధ్యమైందని అధికారులు సీఎంకు వివరించారు.